హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏపీలోని మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చెప్పడం అయితే జరిగింది. మరి ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఏ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం మనకి ఒక తాజా వార్త అయితే వచ్చింది. పేపర్లో అయితే మాత్రం ఈ యొక్క ప్రకటన అయితే వేయడేశారండి. మరి ఉచిత బస్సు ప్రయాణం అనేది ఏ విధంగా అయితే స్టార్ట్ అవబోతుంది అని చెప్పేసి మనకి ముందుగా ఏ విధంగా గ్యాస్కి సంబంధించి పేపర్ ప్రకటనలో వేసి తెలిపారు. మరి ఇదే విధంగా మనకి ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కూడా పేపర్లో అయితే వేసి ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఇది శుభవార్తనే చెప్పాలి. ప్రతి మహిళ కూడా ఉచితంగా బస్సులో అయితే బస్సు ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి ఎటువంటి పాసులు రాకుండా, ఎటువంటి టికెట్లు లేకుండా ఏపీలో అయితే మాత్రం ప్రతి మహిళ కూడా తను ఆర్టీసీ బస్సుల్లో అయితే ఉచిత ప్రయాణం అయితే చేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఎన్నోసార్లు మేల్కొని అదే మనకి చెప్పడం అయితే జరిగింది, పేర్కొన్నారు. మరి దీనికి సంబంధించి వార్తాపత్రికలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది సంక్రాంతి నుంచి అయితే మాత్రం మొదలు పెట్టబోతున్నట్లుగా ప్రభుత్వం నుంచి అయితే మాత్రం వార్తలు వచ్చాయి ఫ్రెండ్స్. ఇక ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అయితే మాత్రం సంక్రాంతి నుంచి అయితే మొదలు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలు కూడా అమల్లోకి రావడానికి తయారీగా అయితే ఉన్నాయి. మరి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం సంబంధించి ఎటువంటి తాజా అప్డేట్లు అయినా సరే మన యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వార్తాపత్రికల్లో పూర్తి సమాచారం అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. మీరు కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోయి మొత్తం పత్రికని చదువుకోవచ్చు. అయితే ప్రతి స్త్రీకి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వంలో పరిధిల వరకు కూడా ఏపీ రాష్ట్రంలో ఏపీ రాష్ట్ర మహిళలందరూ కూడా ఎటువంటి బస్సు టికెట్ ఛార్జీలు లేకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి ఆర్టీసీ బస్సుల్లో అయితే ఇందులో పేర్కొన్నారు. మరైతే దీనికి సంబంధించి ఏమైనా స్పెషల్ పాసులు ఏమైనా మహిళలకు ఇస్తారా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఇక టికెట్ తీయరా అని అడిగినట్లయితే టికెట్ తీస్తారండి. టికెట్ తీసినా సరే దీనికి సంబంధించి మీ యొక్క టికెట్ మీద 0 రూపీస్ అని చెప్పి అయితే ఉంటుంది. మరి మీకు అర్థమైంది అయితే అనుకుంటున్నాను కదా. మరి దీనికి సంబంధించి ఇలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అవి సూపర్ 6 పథకాలు కానివ్వండి, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కానివ్వండి, లేకపోతే కొత్త పథకాలకు సంబంధించి, కొత్త ఉద్యోగాలకు సంబంధించి సమాచారం మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you friends, bye.